Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాం. మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఇదైతే మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇంకా వంట ఏం చేయాలి ఏంటంటే అనేసి వీడియో చేద్దామనేసి చేస్తున్నాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకోకుండా చూడండి ఫ్రెండ్స్. ఎక్కువసేపు అయితే ఉండదన్నమాట వీడియో, ఓన్లీ 3 మినిట్సే ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్? నాకు సపోర్ట్ చేస్తారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే నాలాగా ఇంట్లో ఉండి వీడియో తీసుకున్న వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేసి వాళ్ళని ఎంకరేజ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? నాలాగా నన్ను చూసి ఇంకా కొంతమంది యూట్యూబ్ ఛానల్ అనేది పెట్టుకునేలాగా ఉండాలన్నమాట, ఓకేనా? మా ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ కూడా నేను వీడియోస్ చేస్తూ కొంచెం కష్టపడుతూ ఉన్నాను అనమాట. ఎవరికైనా ఉంటుంది కదండి, తన కాళ్ళ మీద తను నిలబడాలి, ఎవరిని దేనికోసమైనా ఒకరి దగ్గర చేయొద్దు అనేది ఉంటుంది కదా. నాకు కూడా అట్లా ఉందన్నమాట. కానీ అది ఇప్పుడు నెరవేరుతుందో ఏమో, ఈ యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టుకున్నా అందుకోసమే అనేసి నాకు అలా నెరవేరేటట్టు అయితే లేదనమాట. చూద్దాం, చూసి కంటిన్యూ చేద్దాం అనేసి వీడియోస్ అయితే చేస్తూ ఉన్నా నేను. ఇంకా వీడియో అయితే ఇదేనండి, వంట అయితే చేస్తున్నాను అనమాట. పప్పు ఒక 3 డేస్ 2 డేస్ అయిందనమాట చేసి. పిల్లలు ఏంటంటే పప్పుతోటి మంచిగా తింటూ ఉన్నారు అన్నం, 3 పూటలైనా కూడా మంచిగా తింటారు. పాప కూడా తింటుంది పప్పుతోటి అయితే. వేరే వేరే కర్రీస్ ఏమైనా వండినా పాప తినట్లేదు అనమాట. బాబు కొంచెం కొంచెం తింటాడు కానీ పాప తినట్లేదు. అందుకోసం అనేసి మళ్ళీ పాప కోసమే మళ్ళీ అయితే నేనైతే పప్పు అయితే చేస్తున్నాను అనమాట. ములక్కాయలు ఉంటే ములక్కాయలు వేసిన. అండ్ మళ్ళీ పప్పు ఉడికేటప్పుడే అందులో నేను అదేంటి బుడంకాయలు వేసిన అనమాట. ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన బుడంకాయలు అవి ఇప్పటి వరకు ఉన్నాయి, ఉంటే అందులో అయితే వేసినాను. ఇంకా వేసి పప్పు అయితే ఉడకబెట్టుకున్నాయి. అందులో కొంచెం ఉప్పు కారం వేసి రుబ్బాను అనమాట. కొంచెం చింతపండు రసం కూడా పోసేసుకున్నా. ఇంకా తాలింపు అయితే పెట్టేసుకున్నాను. పప్పు అయితే అయిపోయింది. చూడండి, మీరు ఏం కర్రీ వండిరు మార్నింగ్ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా పప్పు అయితే తాలింపు అయితే పెట్టేసుకు కొంచెం పప్పు కొద్దిసేపు అందులో పోసి ఉంచితే ముక్కలు అయితే మంచిగా ఉడుకుతాయి అనమాట, ములక్కాయ ముక్కలు. అందుకనే పోసి కొద్దిసేపు అయితే ఉంచాను, కొంచెం కొంచెం పోసి, అందుకోసమే పోస్తూ ఉన్నాను అనమాట. అందులో కొద్దిసేపు ఉడకబెట్టాలి కొంచెం పోసి అనేసి ఇంకా మూత పెట్టి అయితే కొద్దిసేపు అయితే ఉడకాలనేసి ఉంచేసిన. ఇంకా వంట అయితే అయిపోయింది. చూడండి, పప్పు అయితే చేసేసిన, అయిపోయింది. ఇంకా రైస్ కూడా పెట్టేసుకున్న, రైస్ కూడా ఉడికిపోయింది అనమాట. స్విచ్ కూడా ఆఫ్ చేసేసిన. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? కామెంట్ కూడా పెట్టండి. Okay friends, bye bye.